Hi friends, welcome back to my channel Mamata kitchen.
Hi అందరికీ, బాగున్నారు అందరూ? మేము కూడా చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. అయితే మనకి ఎండాకాలం వచ్చింది, ఏం తినబుద్ధి కాదు. పప్పు చేసుకున్నా ఏదన్నా చిన్న పులుపు ఉంటే మంచిగా ఉండి అనిపిస్తుంది, చారు ఉంటే మంచిగా ఉండి అనిపిస్తుంది. అందు గురించే ఈ రోజు మనము gongura pachadi చేసుకుందామని నన్ను తయారు పెట్టిన. ఈ వీడియో చివరి వరకు చూడండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఇప్పుడు మనం gongura pachadi ఎలా చేసుకోవాలో చూద్దాం, రండి చూపెడతాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఇలా కడాయి పెట్టుకోవాలి. gongura pachadi చేసుకుందాము. కొంచెం ఒక పావు నూనె పోసుకుందాము. ఇవన్నీ నూనెల్లో చేసుకోవాలి, ఎందుకంటే gongura pachadi ఇట్లా చేసుకుంటే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది కాబట్టి మనం ఫస్ట్ అన్ని ఇట్లనే చేసుకోవాలన్నట్టు. ఇది కొంచెం నూనె వేడి కావాలి. ఇప్పుడు ముందుగా పల్లీలు వేసుకుందాము. ఒక కొన్ని కొంచెం అంత కొంచెం నువ్వులు వేసుకుందాం. వేసుకొని ఇవి కలుపుకుందాం. ఇట్లా నూనెలో వేయించుకుంటే మంచిగా ఉంటుంది అన్నట్టు. అట్టిగా వేయించుకుంటే అంత మంచిగా ఉండదు. ఇట్లా నూనెలో వేయించుకోవాలి. ఇది కొద్దిసేపు మంచిగా వేగనిద్దాం. ఇప్పుడు నువ్వులు వేగిపోయినాయి కదా, పచ్చిమిర్చి వేసుకుందాము. మంచిగానే ఒక 10 వేసుకోవాలి, ఎక్కువనే వేసుకోవాలి మిరపకాయలు, ఎందుకంటే gongura పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ ఉంటే టేస్ట్ అనేది మంచిగా ఉంటుంది. అందుకే కొద్దిగా కారం ఎక్కువనే వేసుకోవాలి అన్నట్టు. ఇట్లా మిర్చిలు కొంచెం ఎక్కువ వేసుకుంటే కారం ఉంటుంది మంచిగా, పుల్ల పుల్లగా అనేది రాదు. ఇవన్నీ వేసుకుంటే కొంచెం పుల్ల పుల్లగా అనేది తగ్గిపోతుంది అన్నట్టు. gongura పుల్లగా ఉంటుంది, వట్టిది వేసుకోవద్దు, అట్టి gongura మంచిగా ఉండదు. ఇట్లా ఇవి మంచిగా నూనెలో గోలాలి. ఇప్పుడు ఇవి ఇప్పుడు ఇందులో ఒక 4-5 ఎల్లిపాయలు వేసుకుందాం, ఒక 5. ఇది కొంచెం అంత అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా కడిగి పెట్టుకున్న gongura వేసుకుందాం. ఒక 2 కట్టలు తీసుకున్నా నేను. 2 కట్టలకి ఆ పచ్చిమిర్చి సరిపోతుంది, ఒక 10-15 ఉంటాయి. కారం ఎక్కువ ఏం కాదు, మంచిగా అవుతుంది కారం. ఇది కొంచెం సేపు మూత పెట్టి ఉడకనిద్దాము. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి ఇట్లా కలుపుకోవాలి. మంచి ఎర్రగా గాలిని చూసిరా, ఇవన్నీ ఇట్లా మంచిగా ఏగితే మంచిగా ఉంటాయి అన్నట్టు. gongura అనేది మంచిగా ఉడకాలి. ఇది నూనెలా మంచిగా ఉడికితే మంచిగా ఉంటుంది. కొంచెం కట్టెలు అట్లనే ఉంచిన, ఇవి మనకి మొత్తం కట్టెకి ఇట్లా ఆకు కట్టె ఉంటుంది కదా, అది అట్లనే ఉంచిన అన్నట్టు. ఆకులు ఆ కొమ్మలు అన్ని తీసేస్తే మంచిగా ఉండదు. కొంచెం అంతనన్నా కట్టెలు ఉండాలి మనకు. ఆ కట్టెలలోనే విటమిన్ ఉంటుంది మంచిగా. కట్టెల పులుసు కూడా మనకి మంచిదే. వేడి నీళ్ళు కాగబెట్టి అలా మంచిగా ఈ కట్టెలు వేసి మంచిగా మరగబెట్టి ఒక 2 గ్లాసుల నీళ్ళు పోసుకొని ఒక గ్లాస్ నీళ్ళు అయ్యాక మరగబెట్టుకొని పడిగడుపున తాగాలి. మనకి కడుపు నొప్పి అన్నది కొంచెం తొందరగా తక్కువ అవుతుంది అన్నట్టు.
ఇది కొద్దిగా ఉడకాలి. ఇది మంచిగా ఉడికిపోయింది. మంట తక్కువ పెట్టుకొని ఇది మంచిగా ఉడకబెట్టుకోవాలి, లేకపోతే ఇట్లా మాడిపోతుంది. ఇప్పుడు మంట తక్కువ ఉన్నా కానీ ఇట్లా మాడిపోతుంది. మనం మంట ఎక్కువ పెట్టుకున్నాం అనుకో తొందరగా మాడిపోతుంది, అంత మంచిగా ఉండదు అన్నట్టు. మాడు మాడస్తుంది, చట్నీ అనేది మంచిగా ఉండదు. ఇప్పుడు ఇది మంచిగా ఉడికింది కదా, కొంచెం చల్లారినాక మనం మిక్సీ పట్టుకుందాము. చల్లారాలి, వేడి మీద మనకు పట్టరాదు కదా. ఒక 2-3 నిమిషాలు అయితే చల్లారుతుంది. చల్లారనిద్దాం. ఇప్పుడు చల్లారింది gongura. ఇప్పుడు ఒక చెంచా ఉప్పు వేసుకుందాము. తర్వాత మళ్ళీ చూసి వేసుకుందాము, ఎందుకంటే ఇసమవుతుంది కదా, మళ్ళీ ఇసమైతే మంచిగా ఉండదు. కొద్దిగా అంతా జీలకర్ర వేసుకుందాము. కొంచెం ఒక చెంచా పసుపు వేసుకుందాం. వేసుకొని ఇది మెత్తగా మిక్సీ పట్టుకుందాము. ఇట్లా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూసిరా మంచిగా మెత్తగా దంగింది, ఇట్లా పట్టుకోవాలి. ఇప్పుడు ఇది మనం తాలింపు పెట్టుకుందాము. ఇప్పుడు తాలింపు కోసం కడాయి పెట్టుకొని నూనె పోసుకున్నా. ఇందులో పావునర పోసిన, ఎందుకంటే అంటే మనము ఉడకబెట్టేటప్పుడు పావు పోసినాం కదా, ఇప్పుడు ఇందులో పావునర పోసిన. ఫస్ట్ ఆవాలు వేసుకుందాం. కొంచెం ఆవాలు చిటపటలాడాలి, లేకపోతే ఇవి ఆవాలు వేగకపోతే చేదు చేదు ఉంటుంది, మంచిగా ఉండదు. ఆవాలు అనేది మంచిగా వేగాలి నూనెలో, వేగితేనే మంచిగా ఉంటుంది అన్నట్టు. వేగకపోతే చేదు చేదు వస్తుంది. ఇప్పుడు మనం మామిడికాయ చట్నీ పెట్టుకున్నా కానీ ఆవాలు అనేది మంచిగా మంచిగా వేగితేనే ఇది మంచిగా ఉంటుంది అన్నట్టు, లేకపోతే చట్నీ కూడా చేదు చేదు ఉంటుంది అట్లా. అందుకే ఆవాలు అనేది మంచిగా వేగాలన్నట్టు. ఇప్పుడు జీలకర్ర వేసుకుందాం, కొద్దిగా వేసుకొని కలుపుకుందాం. మంట తక్కువ పెట్టుకోర్రి, లేకపోతే మీద విల్లుతుంది. ఇప్పుడు ఆవాలు చిట్టపట్లాడంగా జీలకర్ర వేసుకున్నాం కదా, ఇప్పుడు ఎండుమిర్చిని ఎల్లిపాయలు వేసుకుందాం. ఎల్లిపాయలు ఇట్లా వేసుకోవాలి కొన్ని, మనము మిక్సీ పట్టేటప్పుడు కొన్ని వేసుకున్నా కానీ ఇట్లా కొన్ని వేసుకోవాలి అన్నట్టు. మనకు మంచిగా అనిపిస్తుంది అన్నప్పుడు, తినేటప్పుడు మంచిగా అనిపిస్తుంది. ఇట్లా పట్టి వేసుకోవాలి కొద్దిగా. ఇప్పుడు కొంచెం అంతా కళ్యమాకు వేసుకుందాం. వేసుకొని ఇవి మంచిగా దూరగా మంచిగా వేగాలి. ఎల్లిపాయలు అనేది మంచిగా దూరగా వేగితేనే మంచిగా ఉంటుంది. మిర్చి కూడా ఈ ఎండు మిర్చి కొంచెం ఎర్రగా కావాలి మంచిగా. పసుపు ఇప్పుడు ఏం వేసుకోవద్దు ఇక, మనం ఫస్ట్ వేసుకున్నాం కదా, పసుపు వేసుకున్నాడు అవసరం లేదు ఇక. మంచిగా ఉంటుంది వేడి వేడి అన్నంలా మనకి సూపర్ టేస్ట్ ఉంటుంది. మంచిగా కడుపు నిండా అన్నం తింటాము. ఓకే, ఎప్పుడు కానీ మనకు పప్పులు అవి ఇవి తినబుద్ధి కాకపోతే ఇట్లా చేసుకొని తినండి. ఇప్పుడు మనము ముందుగా నూరి పెట్టుకున్న gongura pachadi వేసేసుకుందాం. ఇట్లా మొత్తం వేసుకోవాలి. వేసుకొని కలుపుకుందాము.
ఇట్లా మంచిగా కలుపుకోవాలి. ఇది నూనెలో ఉడకాలి మళ్ళీ కొద్దిసేపు. ఇట్లా మంచిగా మంట తక్కువ పెట్టుకొని చేసుకోవాలి, మాడిపోతుంది లేకపోతే. చిన్నపిల్లలకు కూడా మంచిగా నెయ్యి పోసి మంచిగా వేడి అన్నంలో పెడితే మంచిగా తింటారు వాళ్ళు కూడా. చిన్నపిల్లలకు కూడా ఇట్లా పెట్టచ్చు, ఆరోగ్యానికి మంచిది గోంగూర పచ్చడి. గోంగూర పప్పు కూడా చేసుకోవచ్చు, గోంగూర చికెన్ చేసుకోవచ్చు. ఈ గోంగూరతోనే ఎన్నో ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు మనం. ఇది మంచిగా ఉడికించుకోవాలి. ఇట్లా చూసిరా మన గోంగూర పచ్చడి ఎంత మంచిగా అయిందో. ఇట్లా ఎల్లిపాయలు, మనకు ఎండుమిర్చి, కళ్యమాకు ఎంత మంచిగా కనబడుతున్నాయి. తినేటప్పుడు కూడా మనకు మంచిగా అనిపిస్తుంది. ఇవి బుక్క కొట్టి పెట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది. ఇక ఇప్పుడు ఇది మనము ఒక ప్లేట్లోకి తీసుకొని చూపెడతాం. చూసిరా మన గోంగూర పచ్చడి ఎట్లయిందో చూసిరా, మంచిగా కలర్ఫుల్గా మంచిగా ఉంది కదా. ఇట్లనే చేసుకోండి మీకు కూడా ఎప్పుడైనా అన్నం తినబుద్ధి కాకపోతే ఇట్లా చేసుకొని తినండి. నెయ్యి వేసుకొని మంచిగా వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తినండి. మీరు తినండి, మీ పిల్లలకు కూడా తినబెట్టండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇట్లాంటి చట్నీలు మీకు ఏమన్నా తెలిసినవి ఉంటే కూడా మాకు కామెంట్లో చెప్పండి, నేను చేసి పెడతా. నాకు తెలిసినవి కూడా నేను చేసి పెడతా చట్నీలు. మీకు తెలిసిన చట్నీలు కూడా తెలిసినవి ఉంటే మాకు కామెంట్లో చెప్పండి, చేసి పెడతాను. అంతే అండి, ఎంతో టేస్ట్ అయిన గోంగూర పచ్చడి రెడీ అయిందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.